సార్ ఇలా చేయండి.
నామినేషన్ల ఘట్టంతో రాబోయే 20 రోజులు కూడా ఈ రాష్ట్రంలో ఒక మార్పుకి నాంది పలికే విధంగా ఈ నామినేషన్ కార్యక్రమం జరగటం ఈరోజు మీరు అందరూ కూడా చూశారు. అలాగే తప్పనిసరిగా రాబోయే రోజుల్లో జూన్ 4 ఈ రాష్ట్ర చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి దశ రాబోతుంది. ఎందుకంటే మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్ర భవిష్యత్తుని మరలా రాష్ట్రాన్ని పునర్నిర్మించే విధంగా మూడు పార్టీ కలయికలో కూడా రాబోయే రోజుల్లో విజయాన్ని సాధించి ప్రభుత్వాన్ని ఏర్పరచడం ఖాయం. ఈరోజు ప్రజల్లో ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈరోజు ఒకటే కోరుకుంటున్నారు, ఈ ప్రభుత్వం మారాలి, జగన్మోహన్ రెడ్డి మారాలి అనేది కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి కూటమి ప్రభుత్వం రావాలి అని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తున్నారు. ఆ విధంగా ఈరోజు స్పందన కూడా పెద్ద ఎత్తున వచ్చి తణుకు నియోజకవర్గ ప్రజలు, పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా సంతోషం అని తెలియజేసుకుంటూ రాబోయే 20 రోజులు కూడా మరింత పగడ్బందీగా ప్రచార కార్యక్రమాన్ని ధీటుగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి ఇంటిని కూడా మేము టచ్ చేసే విధంగా ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డుని కూడా ఈరోజు అందరినీ కూడా పలకరించి వారు తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటు వేయాలి, తెలుగుదేశం కూటమికి ఎందుకు ఓటు వేయాలనేది తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు మేము చేసినటువంటి ప్రచార కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరి నుంచి కూడా పెద్ద ఎత్తున వారందరూ కూడా ముందుకు వచ్చి స్పందిస్తూ రాబోయే రోజుల్లో కూటమికి మద్దతు ఇస్తాం, కూటమికి ఓటేస్తామని చెప్పి వారందరూ కూడా పలకడం ఈరోజు మేమందరం కూడా చూస్తున్నాం. ఈ విధంగా రాబోయే ప్రభుత్వం తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం వస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు.